చెడుని ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసుకుంటాం, మంచిని అడాప్ట్ చేసుకోవడం లేట్ అవుతుంది. అది హ్యూమన్ సైకాలజీ, ఎవరైనా సరే. దాని నుంచి మనం మార్చాలంటే it is a continuous effort. ఆ కంటిన్యూస్ ఎఫర్ట్లోనే yoga is not new. Yoga science is proved, tested all times. But ఎందుకు ప్రాక్టీస్ చేయలేకపోతున్నామంటే ఆ బెనిఫిట్స్ని మనం మర్చిపోతున్నాం. Over a period of time చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇటీవల కాలంలో పెరిగింది. దానికి ప్రధాన కారణం 10 ఇయర్స్ నుంచి నరేంద్ర మోడీ గారు ప్రమోట్ చేసే కొందికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ప్రమోట్ చేసే వ్యక్తి కూడా ఇంపార్టెంట్. ఒక ప్రధానమంత్రి, ఒక ఇంపార్టెంట్ గ్లోబల్ లీడర్ వన్స్ ఈ ఇష్యూ టేకప్ చేశాడు కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనౌన్స్ చేశారు. That is the peak. ఇప్పుడు కావాల్సింది ఏంటి? అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, yes this is the best. 170 countries ఆమోదించాయి. Never in the history.
Sir, ఒక సజెషన్. అందరికీ యోగా తెలిసినా ఎట్లా ప్రాక్టీస్ చేయాలో తెలియదు. గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి వీడియోస్ తయారు చేసి డెడికేటెడ్ వెబ్సైట్ ఫర్ ఎవర్ ఉండేలాగా, ఎప్పుడు విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు అప్పుడు విజిట్ చేసి
Yeah, will do it.
Already ఉన్నాయి, కానీ ఒక సోర్స్ అనేది ఈజీ యాక్సెస్.
అన్నీ కూడా మేము అన్ని వెబ్సైట్ పెడతాం, అన్నీ చేస్తాం. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరు కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతాను, వన్స్ ఇన్ 10 డేస్ పెడతాను. మీ సజెషన్స్ ఎటు జరుగుతున్నా కూడా తీసుకుంటాం. ఫైనల్గా దీన్ని ఒక కరికులం కింద ఏ విధంగా చేయాలనో with precision how to practice will work it out. Thank you. మళ్ళీ రెయిన్ పడతా ఉంది, I have to go.
రిజిస్ట్రేషన్కి ఈ రోజు నుంచి క్యాంపెయిన్ లాంచ్.
Announce చేయండి, అనౌన్స్ రిజిస్ట్రేషన్.
ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రిజిస్ట్రేషన్స్ గురించి, ఎందుకంటే 2 కోట్ల మంది భాగస్వాములు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించారు కాబట్టి దానికి రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక యాప్ తయారు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభిస్తారు.
ఓకే ఓకే అండి, మీరు కూడా రిజిస్టర్ కండి.